దిగవయ్యా చాలు, మనం ప్రభుత్వాన్ని ఒత్తిడి చేద్దాం వేరే రకంగాని మేము అతన్ని ఆగి అడిగి తెప్పి కింద దింపితే మరి మా అందరి మీద ఎందుకు కేసులు పెట్టారో మాకు అర్థం కాదు. ఇది దయచేసి అందరు విలేకరులు కూడా తప్పకుండా ప్రజాక్షేత్రం ప్రతి వాళ్ళు ప్రశ్నించారు. ఆ రోజు జరిగింది ఒక ఆవేదన వ్యక్తపరచడమే. అక్కడెక్కడో నడి రోడ్లో ట్రాఫిక్ అంతరాయం కలిగించింది లేదు, లేదు అధికారులు అతన్ని దింపడానికి ఏదో ప్రయత్నం చేస్తూ ఉంటే వాళ్ళని వాళ్ళ విధులకి ఆటంకం కలిగిస్తూ వాళ్ళకి అడ్డుపడింది లేదు. మా ప్రయత్నంగా కూడా అతనికి చెప్పి చాలు ఇంక చాలు, ఇంక ఇంతకన్నా ప్రాణాలు మీరు తెచ్చుకోవద్దని చెప్పి దిగవనే అడిగామని తప్పించి అది కూడా తప్పులాగా ఇంతమంది మీద కేసులు కట్టడం అంటే ఇంక ఎంత అరాచకం జరుగుతుందో ఈ రాష్ట్రంలో అర్థం చేసుకోండి చెప్తాను. గౌరవ కలెక్టర్ గారు ఇప్పుడు చెప్పారు, భరోసా ఇచ్చారు. 1వ తారీఖు అయితే ఎవరికి పెన్షన్లు ఆగవు, ఖచ్చితంగా ఇస్తారని చెప్పారు. వెరిఫికేషన్ అనేది తప్పులు జరిగాయి, అయినప్పటికీ వెరిఫికేషన్ చేయించుకోండి, దాని ప్రకారం మళ్ళా వాటిని కూడా సెట్ చేస్తామని చెప్పారు. కాబట్టి మీ ద్వారా అందరికీ కూడా ఎవరికైతే నోటీసులు వచ్చాయో వాళ్ళందరికీ కూడా ఆందోళన చెందొద్దని, వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా వాళ్ళ పట్ల సానుభూతి పరంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా పోరాటం చేస్తాం. అన్యాయం జరిగితే చూస్తూ ఊరుకుండేది లేదని చెప్పి ఖచ్చితంగా తెగేసి చెప్తా ఉన్నాం.